ఒక దేశం యొక్క కరెన్సీ విలువ దాని ఆర్థిక వ్యవస్థకు ప్రతిబింబంగా ఉంటుంది. డాలర్లను సాధారణంగా ప్రపంచవ్యాప్తంగా లావాదేవీలకు ఉపయోగిస్తారు. ఏదైనా దేశ కరెన్సీ విలువ యుఎస్ డాలర్తో పోలుస్తారు. పొరుగు దేశం పాకిస్తాన్తో పోలిస్తే భారత్ కరెన్సీ విలువ ఎంత ఉంటుందో తెలుసా? ఇక్కడ ఈ విషయాలు మనం చూడబోతున్నాం. నేడు భారత రూపాయి విలువ డాలర్కు ఐదు పైసలు తగ్గి ఎనభై మూడు పాయింట్ ఏడు ఐదుకి చేరుకుంది. ఈ సందర్భంలో ఒక వ్యక్తి ఒక లక్ష రూపాయలు భారతీయ రూపాయలతో పాకిస్తాన్కు వెళ్తే అక్కడ ఆ డబ్బు విలువ ఎంత ఉంటుందో తెలుసా? డాలర్తో పోలిస్తే పాకిస్తాన్ రూపాయి పరిస్థితి చాలా పేలవంగా ఉంది. ఒక యుఎస్ డాలర్ విలువ రెండు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ ఏడు ఏడు పాకిస్తాన్ రూపాయలు. గత కొన్నేళ్లుగా డాలర్తో పోలిస్తే పాకిస్తాన్ రూపాయి విలువ పడిపోతోంది. అంతర్జాతీయ కరెన్సీ ప్రకారం పాకిస్తాన్లో భారత రూపాయి విలువ మూడు పాయింట్ మూడు మూడు రూపాయలు. అంటే ఒక భారతీయ రూపాయిని పాకిస్తానీ రూపాయిగా మార్చినట్లయితే అది మూడు పాయింట్ మూడు మూడు రూపాయలు అవుతుంది. ఒకరు ఒక లక్ష భారతీయ రూపాయితో పాకిస్తాన్కు వెళ్తే దాని విలువ మూడు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల అరవై నాలుగు రూపాయలు. ఒక పాకిస్తానీ తన దేశం నుండి ఒక లక్ష రూపాయలతో భారతదేశానికి వస్తే భారతదేశంలో ఆ డబ్బు విలువ కేవలం ముప్పై వేల ఇరవై నాలుగు. ప్రస్తుతం పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి మరీ దారుణంగా ఉంది. పాకిస్తాన్లో సామాన్య ప్రజల ఆర్థిక సంక్షోభం పెరుగుతోంది. గత కొన్నేళ్లుగా పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి ఈ విధంగానే కొనసాగుతోంది. ద్రవ్యోల్బణం పెరుగుతోంది. ఎన్నికల అనంతరం అక్కడ షాబాజ్ షరీఫ్ కొత్త ప్రభుత్వం ఏర్పడింది. అయితే దీని తర్వాత కూడా పాకిస్తాన్ ఆర్థిక సమస్యను అధిగమించలేకపోతోంది. ఇది ఎప్పటి వరకు ఇలాగే కొనసాగుతుంది అనేది ఇంకా తెలియదు.